Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎన్నికలకి చాలా తక్కువ టైం ఉంది. ఈ టైంలో పార్టీ ఫిరాయింపులను ఎలా చూడాలి? అండ్ వైఎస్ఆర్సీపీకి కిల్లి కృపారాణి గారు కూడా రాజీనామా చేయబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఫైనల్గా చెప్పండి.
అవన్నీ నడుస్తూనే ఉంటాయమ్మా. అటువైపు ఇటు టికెట్లు రాని వాళ్ళు, అసంతృప్తులు ఉన్నవాళ్ళు, పదవులు రాని వాళ్ళు ఇటైనా వెళ్తారు, అటైనా వెళ్తారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే వీటి మీద ఆధారపడి ఇప్పుడు ఎలక్షన్లు జరగవు. నేను ఒకటి చెప్తా వినండి, ఈసారి ఎలక్షను జగన్ వర్సెస్ చంద్రబాబు కాదు, జగన్ వర్సెస్ జగనే.
బేస్ చేసుకుని ఉండవు.
అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్కి ఓటేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు తప్ప, ఒకవేళ జగన్ జగన్ వద్దు అనుకుంటే ఎవరు అని చూస్తే ఉన్నాళ్ళలో చంద్రబాబు కనపడుతున్నాడు. అంటే ఇది ఓన్లీ అన్ ఆప్షన్ అంతే. అంతే తప్పితే Chandrababu is not an issue there. మీకు అర్థమైంది కదా క్లియర్గా. అంటే జగన్ కావాలా వద్దా అనేటువంటి చర్చ మాత్రమే సాగుతుంది ప్రస్తుతం. సో ఆ రకంగా జగన్ ఒక కొత్త హిస్టరీ క్రియేట్ చేశాడు. తన మీదే ఎలక్షన్ జరిగేలాగా ఇప్పుడు జరగబోతా ఉంది, పోటీగా ఏర్పడింది.
తనకు తనే పోటీగా
సో చంద్రబాబు గారు అన్న నోవేర్. కేవలం రామోజీ, ఆ రాధాకృష్ణ వాళ్ళు రోజు కొన్ని లక్షల కరపత్రికలు మారి తెలుగుదేశం కరపత్రాలుగా మార్చి ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఈ మాత్రం ఊరికే ఆ కొంచెం ఏమంటాం ఆ డాబు ఆ డాబు ఆ యుఫోరియా కొంత క్రియేట్ చేయడానికి, ఉన్నవి లేనట్లుగా కల్పి కల్పించడానికి ఉపయోగపడుతున్నారు. అంత తప్పితే there is nothing, అంతా శూన్యం తెలుగుదేశం వైపు. కేవలం రామోజీ, రాధాకృష్ణ ఇటువంటి కొంత తెలుగుదేశం మీడియా చేస్తున్న సృష్టిస్తున్నటువంటి కల్పితమైనటువంటి కృత్రిమమైనటువంటి వ్యతిరేకత తప్ప జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకత చాలా తక్కువ. ఆ పరిస్థితిలో నా అభిప్రాయం అయితే ఈసారి ఎలక్షను జగన్ వర్సెస్ జగనే తప్ప జగన్ వర్సెస్ చంద్రబాబు కాదు. చంద్రబాబు ఎప్పుడో డి ఆయన్ని చంద్రబాబుని ఎప్పుడో దాటి వెళ్ళిపోయాడు జగన్ గారు.
రైట్.
దాంతో జగన్ చంద్రబాబు గారు ఏ ఏ పరిస్థితుల్లో ఉంటాడంటే జగన్ గారు వద్దనుకుంటే అప్పుడు ఆప్షన్ అవుతాడు తప్ప జగన్ గారు కే మెజారిటీ డెబ్బై శాతం జగన్ గారికి అనుకూలంగా ఉందనుకోండి, సో మిగతా థర్టీ పర్సెంట్ జగన్ వద్దనుకుంటున్నాళ్ళే తప్ప చంద్రబాబు ఇక్కడ పాయింట్ ఏంటి అర్థం చేసుకుంది, చంద్రబాబు కావాలనుకుని వాళ్ళు అంటలా, జగన్ వద్దనుకుంటున్నారు తప్ప చంద్రబాబు కావాలన్నది వాళ్ళ ఉద్దేశం కాదు. వేరే ఇక్కడ జగన్ గారు కావాలనుకున్న వాళ్ళు డెబ్బై శాతం ఉన్నారనుకోండి, వాళ్ళు జగనే కావాలని అంటున్నారు అంతే ఇక. సో అది అది మీరు అర్థం చేసుకోండి, జగన్ వర్సెస్ జగనే జరుగుతుంది తప్ప జగన్ వర్సెస్ చంద్రబాబు అని నేను అనుకో.
ఓకే సార్, మీరు అనేదానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఒకసారి చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో కనుక ఇన్ కేస్ tdp ఓడిపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎంత ఓపిక మేబీ chandrababu naidu గారిలో చూడలేము.
చూద్దాం, ఇప్పుడే తొందర ఏముందమ్మా, మనం ఎలక్షన్ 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 రిజల్ట్స్ తర్వాత ఇవన్నీ మాట్లాడుకోవచ్చు.
రైట్. తెలుగుదేశం పార్టీ ఏమవబోతుంది?
బట్ వాళ్ళకైతే ఇప్పటికే ట్రబుల్ ఫీల్ అవుతున్నాడు, సంక్షోభంలో ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆ భయంతో ఇప్పుడు బీజేపీ సంఖలోకి వెళ్ళింది. యాక్చువల్గా బీజేపీలో కలవాలని చంద్రబాబుకి కోరికేమి లేదు, ఎందుకంటే ఆయన తెలుసు గెలవటమే కష్టం అనుకుంటున్న పరిస్థితుల్లో బీజేపీతో కలిస్తే ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఓట్లు తగ్గిపోతాయని తెలుసు.
ఉమ్.
ముస్లిం మైనారిటీసు, క్రిస్టియన్ మైనారిటీసు వీళ్ళంతా గతంలో కొద్దిగా తెలుగుదేశానికి అనుకూలంగా వాళ్ళలో మెజారిటీ వెళ్ళిపోతారని కూడా తెలుసు. తెలిసినా ఎందుకు రిస్క్ తీసుకుంటున్నా అంటే బీజేపీ వాళ్ళు అండుంటే తన మీద కేసు రా వచ్చినా కూడా బయటపడవచ్చని. ఇట్లా ఇప్పుడు ఇవాళ రేపు చూస్తున్నాం కదా, బీజేపీలోకి వెళ్తే సమ సమస్తం పవిత్రం అయిపోయినట్లు అయిపోతా ఉంది, గంగా నదిలో దూకినట్లుగా.
ఉమ్.
సో అట్లా చంద్రబాబు గారు తన సేఫ్టీ కోసం చూస్తున్నాడు. అయితే పరిణామం వచ్చే పరిణామాల్లో మరి బీజేపీతో కలిసి ఉంటాడు కాబట్టి దాని జోలికి tdp వాళ్ళ జోలికి అంత తొందరగా రాకపోవచ్చు.
చూడాలి. రైట్.
సో ఆ రకంగా బీజేపీ నుంచి థ్రెట్ లేకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయినప్పటికి కూడా ఎంతవరకు నిలబడద్ది ఏంటనేది ఎలక్షన్ అయిన తర్వాత వన్ ఇయర్ వన్ ఇయర్ తెలుస్తుంది.
ఇప్పుడు ఈ ఈ ఈ అంతే కదా. ఇప్పుడు సీట్లకు సంబంధించి లేకపోతే నియోజకవర్గాలకు సంబంధించి క్లారిటీ లేదనుకోండి, పొత్తుగా ఉండాల్సిన అవసరం కూడా లేదనుకోవచ్చు.
లేదు అని ఉండొచ్చు, కానీ కేంద్రంలో బీజేపీ వస్తే ఈయన వాళ్ళతోటే శైలి అవుతూ ఏదో తన పార్టీని నిలబెట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తారు, గెలిచినా ఓడినా కేసుల కోసం భయపడి అక్కడ ఉంటాడు.
ట్రావెల్ అవుతారా? ఉమ్.
బీజేపీ వాళ్ళు మామూలుగా అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉంటే నెక్స్ట్ టర్మ్లో కనుక తెలుగుదేశం రాకుండా ఉన్నట్లయితే తెలుగుదేశాన్ని ఖతం చేసిండేవాళ్ళు.
ఉమ్.
ఈ pawan kalyan ఏం చేశాడంటే తెలివి తక్కువగా బీజేపీతోటి కాకుండా తెలుగుదేశంతో లేచి వెళ్ళిపోయి చివరికి మళ్ళీ బీజేపీని కూడా అక్కడికి తీసుకెళ్ళిపోయి ఇదంతా గందరగోళం చేసుకున్నాడు.
అవును.
సో ఆ ఆపర్చునిటీని pawan kalyan థర్డ్ ఫోర్స్గాను ఇప్పుడు ఉండి ఆ తర్వాత మెయిన్ అపోజిషన్గా మారే అవకాశాన్ని అతనికి అతను వదులుకున్నాడు.
ఉమ్.
Because of అది దత్తపుత్రుడు అని పేరు సార్థకం చేసుకున్నట్టు అనమాట. సో అందువల్ల ఎలక్షన్ అయిన తర్వాత దాని భవిష్యత్తు చెప్ చెప్పాలి తప్ప ఇప్పటికిప్పుడే మనం చెబితే అది నేను రాజకీయ నాయకుడిగా మాట్లాడినట్టు ఉండదు తప్ప అనలిస్ట్గా మాట్లాడినట్లు ఉండదు. వచ్చిన తర్వాత అప్పుడు ఒక వన్ ఇయర్ పరిణామాలు, బీజేపీ కేంద్రంలో వచ్చే పరిణామాలు, బీజేపీ tdp ని చూసే ఎట్లా చూస్తుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
రైట్.